హాయ్ హలో అండి, welcome to Renu Venky channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మా ఇంట్లో స్పెషల్ మటన్ కర్రీ పూరీలు అండి. మా మమ్మీ పూరీలకు పిండి కలుపుతుంది ఇక్కడ. చూసేయండి ఎలా చేస్తాము.
కొనుక్కున్నావా? పైసలేవి? కొనుక్కోలేవా? మరి పైసలేవరా? ఐదు రూపాయలు. ఏ పైసలేవరా? పైసలు అయ్యా నువ్వే తీసుకోవాలి, తీసుకో. కొరకే పట్టిండు.
అట్లా చాపలలో తీసుకోవాలి. మళ్ళా గౌస్టులు.
జాలి అంటే పెట్టుకున్నాం. నూనె కూడా రాదు, నూనె.
కారానికి గిన్నెలను నేను.
ఎంత మంచిగా వంగింది అది.
మరి ఇట్లనే వంగుతాయి వంకరగా. ఎట్లా వంగింది చూడండి.
అంతేనండి, రెడీ అయిపోయే పూరీలు. మటన్తోని పూరీలు తింటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.